Little Stars Wonders channel ni subscribe, like, share mariyu comment cheyandi mareno videos kosam. Thanks for your support.
మహాశివుని కథ ఇది. ఎవరైతే వింటారో చదువుతారో వారి పైన మహాదేవుని దృష్టి ఉంటుంది. వాళ్ళ అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు కలుగుతాయి. శివ పురాణం వింటే చాలు పాపాలన్నీ నశించిపోతాయి. అదేవిధంగా పిల్లలు పాపలు సంతోషంగా ఉంటారు. పుత్ర సంతానం, పుత్రిక సంతానం మంచిగా ఉంటుంది. మంచి భవిష్యత్తు వాళ్ళకి కలుగుతుంది. ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి, మీకు మంచి జరుగుతుంది. శివయ్య ఎలాంటి పూజ చేస్తే తను మనల్ని ఎలా కనుకరిస్తారు అని అంటే, అతనికి నిష్టగా పూజ చేసి మన మనసులో శివయ్య ఓం నమః శివాయ అని స్మరించుకుంటే ఆయన మన వెంటి ఉండి ఆ భోళాశంకరుడు మనకు మంచి చేస్తాడు. మంచి మనసుతో ఆయన్ని పిలిస్తే మనకు దర్శనం కూడా ఇస్తాడు. అంత భక్తి శ్రద్ధలతో మనం వేడుకుంటే ఆ శివయ్య భోళాశంకరుడు మనకి దర్శనం ఇస్తాడు. మనసు లగ్నం చేసుకొని ఆయన్ని మనసారా స్మరిస్తూ ఎటువంటి పాడు ఆలోచనలు లేకున్నా మనం భక్తితో శ్రద్ధతో మనం ఆయనని పూజ చేస్తే మనకు తప్పకుండా మంచి జరుగుతుంది. సో ఓం నమః శివాయ అని టైప్ చేసి కమెంట్ రూపంలో మీరు తెలియజేసి ఆ శివయ్యని మనసారా పూజించండి, మీకంతా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ శివ పురాణాన్ని మీరు విని మీ పిల్లలకి వినిపించి మీరు లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ని కూడా ఇలాంటి శివ రామాయణాన్ని వినిపించి వాళ్ళని మంచి మార్గంలోకి నడిపిస్తారని కోరుకుంటూ మీ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే మీకు మరిన్ని న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు అందుతాయి. శివ పురాణం పూర్తిగా మీరు విని హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ శివపురాణాన్ని మీకు అందరికీ అందిస్తున్నాను. Thanks. పురాణంలోకి వెళ్దాం. శివపురాణం రెండవ భాగానికి స్వాగతం. ఇది శివపురాణం చదివిన వారికి విన్నవారికి ఓం నమః శివాయ అని కమెంట్ చేసి ఆ శివయ్య ఆజ్ఞను చేసిన పాపాలు, మనకు తెలియక చేసిన పాపాలు కానీ మన అష్ట కష్టాలు కానీ తొలగిపోయి మనకి అష్ట ఐశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు కలగాలని దేవుణ్ణి ప్రార్థించి శివపురాణం రెండవ భాగంలోకి వెళ్దాం. పరమశివుని లీల మూర్తులలో 13వ మూర్తి హరిహరమూర్తి. అనగా ఆయన శరీరంలో సగభాగమును శ్రీ మహావిష్ణువు స్వీకరించారు. అలా పరమశివుణ్ణి ప్రసన్నుడిని చేసుకొని శరీరంలో సగభాగమును స్వీకరించిన మూర్తిని హరిహరమూర్తి అంటారు.
నీవు ఎటువంటి భక్తితో ఎటువంటి ఉపాసన చేసి శంకరుని అర్ధభాగమును పొందుదవో ఆ ఉపాయమును నాకు చెప్పవలసినది అని పార్వతీదేవి నారాయణుని ప్రార్థన చేస్తే, శ్రీమన్నారాయణుడు పార్వతీదేవికి ఉపదేశం చేసిన సూత్రమే శివాష్టోత్తర శతనామ సూత్రము. ఈ శివాష్టోత్తర శతనామ సూత్రమును ఆధారము చేసుకొని పార్వతీదేవి శంకరుని శరీరంలో అర్ధభాగమును పొందింది. అది 14వ స్వరూపము. దానిని అర్ధనారీశ్వర స్వరూపమని పిలుస్తారు. మనుష్య జన్మ ప్రయోజనం భగవంతునితో ఐక్యమే కనుక శివాష్టోత్తర శతనామ స్తోత్రమును ప్రదోష వేళలో చదవడం ఇహమునందు సమస్తమైన కోరికలను తీరుస్తుంది. పరలోక సుఖమును భగవంతుని అనుగ్రహమును మన యందు ప్రసరింపజేస్తుంది. శివో మహేశ్వరః అని పిలుస్తారు. మహేశ్వరః అనబడే నామము చిత్రమైన నామము. మంత్రపుష్పం చెప్పినప్పుడు ఈ ఈశనర్స్వ విద్యానామీశ్వరస్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మజ్ఞో అధిపతిర్ బ్రహ్మ శివేమే అస్తు సదాశివోం అని చెబుతాము. సర్వమంగళములకు కారణమైనవాడు, సర్వ జజ్ఞమాయకుడు, సృష్టి స్థితిలయలు చేసేవాడు తానొక్కడే అయి ఉండి, కానీ సృష్టి చేసినప్పుడు ఒకటిగా, స్థితికారకుడిగా ఉన్నప్పుడు ఒకటిగా, లయకారకుడిగా ఉన్నప్పుడు ఒకటిగా, మూడుగా కనపడుతూ ఆయన అనుగ్రహం చేత జ్ఞానము కలిగినప్పుడు అవి మూడు కావు ఒక్కటే అన్న జ్ఞానము ఎవరి నుంచి ప్రవర్తిస్తుందో ఆయన మహేశ్వరుడు. ఆయనే మూడుగా కనపడే ఒక్కడి. అందుకే పోతన గారు భాగవతంలో ఒక చోట ఒక మాట అంటారు. మూడు మూర్తులకును మూడు రూపములకు మూడు కాలములకు మూలమగుచు భేదమగుచు తుది కభేదమై యొప్పూరు బ్రహ్మమనగా నీవే పాలనయనైనా. మనము సృష్టి శిథిలయమని మూడు మాటలు వాడుతుంటాము. మనలో చాలామందికి ఒక తప్పు అభిప్రాయం ఉంటుంది. రుద్రుడు లేదా శివుడు అనేసరికి ఆయన సంహారకర్త, లయకారుడు, ఆయన సంహరిస్తాడు అని అనుకుంటారు. అన్ని వేళలా లయము అనే శబ్దముకు అర్థం కేవలం చంపివేయడం కాదు.
పరమశివుడు చాలా ఉదారుడై ఉంటాడు. మనకు లయమునందు స్వల్పకాలిక లయం అని ఒక మాట ఉంది. గాఢ నిద్ర పట్టినట్లయితే ఆ నిద్రలో దుఃఖం తెలియదు, హాయిగా నిద్ర పట్టింది అని అంటాడు. ఆ హాయి అనేది ఏమిటి? మనసు లేకపోవడమే హాయి. గాఢ నిద్రలో ఉన్న స్థితిలో మనసు ఆత్మలోకి వెళ్ళిపోయి ఆత్మగా ఉండిపోతే ఎంతో సంతోషంగా, ఎంతో హాయిగా ఉంటుంది. ఆ స్థితిలో బాహ్యమునకు సంబంధించిన ఎరుక అంతా ఆగిపోతుంది. ఆగిపోయినప్పుడు గొప్ప ఆనందమును పొందుతాడు. ఇలా ఆనందమును పొందిన స్వరూపము ఏదైతే ఉందో ఆ ఆనందమే శంకరుడు, ఆ ఆనందమే పరమశివుడు. మనం పొందిన ఆ నిద్రను స్వల్పకాలిక లయం అని పిలుస్తారు. తెల్లవారి నిద్ర లేవగానే మనసు మేల్కొంటుంది. మేల్కొనడం అనగా ఆత్మ నుంచి విడవడుతుంది. యథార్థముగా సృష్టి స్థితి లయ అనే వాటిని ఇక్కడే దర్శనం చెయ్యాలి. అది మహేశ్వర స్వరూప దర్శనం అవుతుంది. తెలివి రాగానే మనం చెయ్యవలసిన పనులకు సంబంధించి మనకు ఏదో ఒక ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన అనేది మనసు స్వరూపం. ఆత్మగా ఉండి మీరు మొదటి ఆలోచనను చూసినట్లయితే దాని ఆలోచనలను చూడడం మీకు అలవాటు అవుతుంది. ఇదే సృష్టి. చతుర్ముఖ బ్రహ్మ దర్శనం. బ్రహ్మకి పూజ లేదు. సంకల్ప దర్శనం చేత మాత్రమే మీరు బ్రహ్మ దర్శనం చేసేస్తారు. సృష్టి ప్రారంభమైంది అనగా మీ మనసు బయటకు వచ్చింది. ఇప్పుడు మీకు స్థితి కావాలి. స్థితి అంటే నిర్వహణ శక్తి. మనసు కొన్ని సంకల్పములను చేస్తుంది. వీటిని విడగొట్టగలిగిన ప్రజ్ఞ కావాలి. ఇలా చెయ్యాలంటే మీకు సమర్థ కావాలి. ఇది నిర్వహణ సమర్థ. అటువంటి శక్తిని పొంది ఉన్నవాడు స్థితికారకుడు. అటువంటి శక్తిని స్త్రీగా చెప్తే నారాయణి అమ్మవారు, పురుషుడిగా చెప్తే శ్రీ మహావిష్ణువు. కాబట్టి మీరు తప్పకుండా ప్రాతకాలమునందు విష్ణునామం చెప్పాలి. విష్ణు శక్తి మీ యందు ప్రసరిస్తే సాయంకాలం వరకు ఆ ప్రజ్ఞ అలా వెడుతుంది. అందుకని విష్ణు పూజతో, విష్ణునామంతో రోజు ప్రారంభం కావాలి. తర్వాత మీరు అభిషేకం చేసుకోవచ్చు, శివార్చన చేసుకోవచ్చు, కానీ విష్ణునామంతో ప్రార్థించాలి.
మనకు భగవంతుడు ఒక్కడే, కానీ మనకు ప్రయోజనం చేకూర్చడానికి అన్ని రూపములను పొందాడు. రాత్రి నిద్రపోయే ముందు 11 మార్లు శివనామం జపించి విశ్రాంతి స్థానమునకు శరీరమును చేర్చివెయ్యాలి. ఇప్పుడు ఈ శివానుగ్రహం స్వల్పకాలిక కలయం. శివనామము చెప్పి నిద్రపోతే నిద్ర సమాధి స్థితి, అది సమాధి స్థితి అవుతుంది. తొలి తలంపు ఏది వస్తుందో దానిని మీరు ఈశ్వరుని వైపు తిప్పడం మనసుకు ప్రయత్నపూర్వకంగా అలవాటు చేయాలి. అప్పుడు మీరు కాలమునందు ఒకరోజు అనబడే విభాగమును మహేశ్వరుడిగా మారుస్తున్నారు. ఇది మహేశ్వర అర్చనము. ఎప్పుడన్నా కానీ మనం పడుకునే ముందు శివనామాన్ని 11 సార్లు జపించి నిద్రపోతే మనకు మంచి జరుగుతుంది అంటున్నారు. ఈ మహేశ్వరార్చన చేత మీరు మహేశ్వరుడు అయ్యారు. ఎలా? మొట్టమొదట ఆలోచన బయటకు వస్తూనే మనసుకి ఒక అలవాటు ఉండాలి. మీకు కూడా మీ మనసుకు తర్ఫీదు ఇవ్వడం రావాలి. నిద్ర లేవగానే అది మొదటి సంకల్పం. ఏమి చెప్పాలంటే సాధారణంగా ఎడమవైపు నిద్రపోమ్మని శాస్త్రం చెప్తుంది. మీరు నిద్ర లేవగానే నీ దృష్టి ప్రసారం తిన్నగా మీరు ఆరాధించే దేవతా స్వరూపం మీద పడాలి. అలా లేవగానే దేవతా స్వరూపమును చూడడం మొదటిగా మనసుకు మీరు అలవాటు చేసుకోవాలి. అంతేకాని టైం అయిపోతుందని గడియారం వంక చూస్తూ కంగారు కంగారుగా లేవడం అలవాటు కాకూడదు. నిద్ర లేవగానే మీ తలను తిప్పి కళ్ళు విప్పితే మొట్టమొదటి దృష్టి పరమేశ్వరమూర్తి మీద పడడం చేత పరావర్తనం చెంది ఆ పార్వతీ పరమేశ్వరులు లేక లక్ష్మీనారాయణుల దర్శనం జరిగి ఈ కంటితో చూసి లేచిన తర్వాత కాళ్ళు పెట్టే ముందు మనసునందు మరలా సముద్ర వసనే దేవి పర్వత స్తనమండలే అని శ్లోకం చెప్పి క్రిందికి దిగగానే గురువుగారు మీరు నాకు ఉపదేశం చేశారు. ఏం శ్లోకం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి. సముద్రవసనే దేవి పర్వత స్తనమండలే అనే శ్లోకాన్ని మనం మంచం దిగే ముందు చెప్పుకోవాలంట. మీరు చెప్పిన బుద్ధితో ఈ రోజు నా రోజు గడుచుగాక అని నేల మీద 10 గురువు గారి పాదములను ఒక్కసారి మనసులో ధ్యానం చేసి వారి పాదములకు శిరస్సు తాటించి పైకి లేవాలి. ఇది మీకు అలవాటు అయితే మీకు తెలియకుండా మీకు మొదటి ఆలోచన రావడానికి సాక్షి అవుతుంది. ఇప్పుడు ఈ ఆలోచనను మీరు దిశానిర్దేశం చేస్తున్నారు. ఇది స్థితి కారకత్వం. లలిత సహస్రనామంలో అమ్మవారికి భవనామాత్ర సంతుష్టై నమః అని ఒక నామం ఉన్నది. నీ భావన చేత ఆవిడ సంతుష్టరాలవుతుంది. మీ మనసులో మీరు మంచి భావన చేస్తుంటే అక్కడ ఆమె ఆనందిస్తుంది. మనలో ఉన్న శక్తి అంతా ఆవిడే. ఇక్కడ ఉన్న ప్రకృతి వికారమైన శరీరము ఆవిడ. ఇది ఆయనను కోరుతుంది. దీనిని దానితో కలపాలని ఆవిడ తెరపైకెత్తుతుంది. ఇది మాయ అన్న యవనికను ఒక రోజున పైకి ఎత్తేస్తుంది. అప్పుడు మీరు దానితో కలుస్తారు. అప్పుడు మీరు జీవితంలో అనుసంధాన ప్రక్రియగా వెళ్ళవలసిన మహేశ్వర స్వరూపము. అంతేగాని మహేశ్వర స్వరూపము అనగా ఏదో దేవతలందరి చేత పూజింపబడేవాడు అని అనుకోకూడదు. అలా అనుకోవడం దోషం కాకపోవచ్చు. కానీ మీరు అలా అనుసంధానం చేసుకుంటే అది భక్తికి బాగా పనికొస్తుంది. కానీ ఇది మీరు నిత్య జీవితమునందు అలవాటులోకి తెచ్చుకోవలసిన ప్రక్రియ. మీరు ఇలా దర్శనం చేస్తూ వెడుతున్నట్లయితే మీ లయ పరమశివుడు. పరమశివుడు. నిద్ర లేవగానే మిమ్మల్ని ఎవరైనా మీరు ఇప్పటిదాకా ఎవరితో కలిసి ఉన్నారు అని అడిగినట్లయితే అప్పుడు మీరు ధైర్యంగా నేను ఇప్పటి వరకు కైలాసమునందు పార్వతీ పరమేశ్వరులతో కలిసి ఉన్నాను, అది నా నిద్ర అని చెప్పగలగాలి. ఎందుచేత నేను నా నిద్రను పడుకోబోయే ముందు అలా స్వీకరించాను. నేను లేచినప్పుడు చతుర్ముఖ బ్రహ్మ దర్శనమే నా మేల్కొనుట, నా పూజామందిర ప్రవేశము, స్థితికర్త ప్రార్థన, నా నిన్నటి రోజు సృష్టికర్త, స్థితికర్త, ప్రళయాలకర్త సమూహారము. అది మహేశ్వర స్వరూపముగా నా చేత ఉపాసన చేయబడిన కాలము. కనుక నేను మహేశ్వర ఉపాసన చేత మరొక మహేశ్వరుడును అయినాను. ఇది మీ జీవితమునందు రావలసిన ప్రక్రియ. ఇలా చేయగా చేయగా భ్రమర కీటక న్యాయంలో ఒకనాడు మీరు ఆ స్వరూపమును పొందుతారు. ఇలా కాకుండా వేరొక రకమైన ఆలోచనతో వ్యగ్రతతో జీవితం వెళ్ళిందంటే అసలు ఆత్మలోంచి విడివడంలో మీకు కృతజ్ఞతాభావం కలగదు. మహేశ్వర శబ్దం గురించి తెలుసుకుందాం. తమిశ్వారణం పరణం మహేశ్వరం తం దేవతానాం పరమం చ దైవతం. దేవతలందరూ కూడా ఎవరికి ప్రార్థన చేసి నమస్కరిస్తారో, సర్వజగత్తును ఎవరు నియమించి పోషించి రక్షిస్తున్నాడో, ఎవడు దీనిని నిలబెడుతున్నాడో, ఎవడు దీనిని తనలోకి తీసుకుంటున్నవాడో వాడే మహేశ్వరుడు. ఆ మహేశ్వరుడే ఆయనే మహేశ్వరుడు. వాడు సర్వ జగన్నాయకుడు. వాడు పరబ్రహ్మ అయి ఉన్నాడు. ఇటువంటి పరబ్రహ్మం ఎక్కడ దర్శనమవుతుంది? దానిని మనం చూడగలమా? దీనికి శాస్త్రం సమాధానం చెప్పింది. మహేశ్వర దర్శనం చేయడానికి ముందుగా మీకు మహేశ్వర దర్శనం చేయాలన్న తాపత్రయం కలగాలి అని చెప్పింది. ఒక్కొక్కరు చాలా పెద్ద చదువులు చదువుకుంటారు. అలా చదువుకోవడం గొప్ప కాదు. అలా చదువుకున్న చదువును నిరంతరం ఎవరైతే అనుష్ఠానంలోనికి తెచ్చుకుంటారో వారు గొప్పవారు. అటువంటి వారు మహాపురుషులు అవుతారు. చదివిన విషయమును ఆచరణలో పెట్టడానికి శ్రద్ధ కావాలి. చెప్పాం కాదు, అనుష్ఠానంలో ఉండాలి. ఈశ్వరుడు సర్వసాక్షి, ఆయన చూస్తున్నాడు అనే బెరుకు మీకు ఉన్నట్లయితే ఒకడు చూసి మిమ్ము మెచ్చుకోవాలని మీరు పనులు చేయరు. ఆ పనులు చేయడం మీ విధిగా భావించి పనులను చేస్తారు. శివపురాణమును ఒక కథగా వినే ప్రయత్నం మీరు చేయకూడదు. అలా చేస్తే అది మీ జీవితమును అభ్యున్నతి మార్గం వైపు తీసుకెళ్లదు. శివపురాణం మన నిత్య జీవితంలో ఎలా ఉపయోగపడుతుందో మనం ఆలోచించాలి. ఈశ్వరుడిని చూడాలి అనే తాపత్రయం మీరు సృష్టి స్థితి లయ సంధానం నిరంతర ప్రక్రియగా చేయడంలో ఉంటుంది. ఆయన సర్వజ్ఞాత తృప్తి రణాది బోధన్ స్వతంత్రత నిత్యమలుప్త శక్తి అనంతశక్తిచ్చ విభోర్విజ్ఞాత షడాహురంగాని మహేశ్వరస్య అంది శాస్త్రం. కొన్ని విషయములను కన్ను చూసినా మనసు వాటిని పట్టుకోదు. మనం ఒకచోట కూర్చొని కంటితో అన్నింటినీ చూస్తున్నా, అలా చూస్తున్నా వాటిలో కొన్నిటిని మాత్రమే గుర్తు పెట్టుకోగలము. కానీ ఈశ్వరుడు అలా కాదు. మహేశ్వరుడు సమస్త ప్రాణుల హృదయగతమైన అభిప్రాయములను కూడా తెలుసుకోగలడు. మీ మనసును ఈశ్వరుని పాదముల మీద పెట్టగలిగితే ఈశ్వరుడు మీ వెంట పరిగెడతాడు. మీ మనసు అక్కడ పెట్టడానికి మీరు చేస్తున్న పరిశ్రమకు పూజ అని పేరు. అలా భగవంతుని యందు మనసును కేంద్రీకరించి పూజ చేయడం అలవాటు చేసుకోవాలి. అది అలవాటు అయితే మీరు ఏ ప్రదేశంలో ఉన్నా పూజ చేసుకోగలుగుతారు. కాబట్టి పరమేశ్వరుడు హృదయగతాభిప్రాయమును పట్టగలిగిన వాడు. దీనికే సర్వజ్ఞత అంటారు. సర్వజ్ఞత, స్వతంత్రత అనేవి రెండు ఈశ్వరుడితో ముడిపడి ఉంటాయి. ఏకకాలమునందు సమస్త చరాచర జగత్తులో ఉన్న ప్రాణుల హృదయాంతర్గత భాగములను తాను చూస్తాడు. చూసి ఆ భావముల పరిపుష్టి చేత మోక్షమును కూడా అనుగ్రహిస్తాడు. పైకి చూస్తే ఈ విషయము మీకు ఒక్కనాటికి దొరకదు. ఓకే ఫ్రెండ్స్, మీకు మరిన్ని ఇలాంటి శివపురాణం అన్ని భాగాలు కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ఆ శివయ్య జీవిత పురాణం అంతా మనం విని సంతోషంగా జీవించాలి. ఆయన్ని మనస్ఫూర్తిగా ఎక్కడున్నా మనస్సు ఆయన మీద లగ్నం చేసుకొని ఆయన్ని స్మరిస్తూ ఉంటే ఆయన మనం ఎన్నట్టు ఉండి మనకు కష్టాలన్నీ తొలగించి ఆయనలోకి మనల్ని ఐక్యం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. శివయ్యని ప్రార్థిద్దాం, మంచి జరిగేటట్టు కోరుకుందాం అందరికీ. అదేవిధంగా మన ఛానల్లో రామాయణం, ఆ శ్రీరాముడు సీతమ్మ తల్లి దేవుళ్ళైనా కూడా వాళ్ళ మానవ రూపం ఎత్తినా వాళ్ళకి కూడా తప్పలేదు కష్టాలు అనడానికి ఒక ఆ రామాయణంలో ఉంటుంది. సో మీరు ఆ రామాయణం విని మీ జన్మాన్ని ధన్యం చేసుకోండి friends. Thanks for watching. Please subscribe my channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, న్యూ వీడియోస్ కావాలనుకున్న వాళ్ళు మీరు మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి. మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. లేకపోతే మీరు ప్లేలిస్ట్లో ఛానల్కి వెళ్ళి మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూస్తే మీకు అన్ని భాగాలు అందులో ఉంటాయండి. Okay, thanks for watching. Please subscribe my channel.